శృంగార బావి యొక్క రహస్యం మీకు తెలుసా? Warangal జిల్లాకు ముఖ్యపట్టణం Warangal. Warangal తెలంగాణలో రెండో అతిపెద్ద నగరం. Warangal జిల్లా తెలంగాణ రాష్ట్రంలోని ముప్పై ఒక్క జిల్లాలలో ఒకటి. ఇది రాష్ట్ర రాజధాని హైదరాబాద్కు ఉత్తర దిశలో నూట యాభై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంది. కాకతీయుల పేరు చెప్పగానే ముందుగా గుర్తుకొచ్చేది ఓరుగల్లు నగరం. ఆ తర్వాత రామప్ప దేవాలయం, వెయ్యి స్తంభాల గుడి, Warangal ఖిల్లా. ఈ చారిత్రక స్థలాలు నిత్యం సందర్శకులతో కళకళలాడుతూ ఉంటాయి. ఇవన్నీ ఆనాటి పాలకుల వైభవాన్ని చాటి చెబుతున్నాయి. కాకతీయుల చరిత్ర అంటే కేవలం గుళ్ళు, గోపురాలు, అపురూపమైన శిల్ప సంపద మాత్రమే కాదు, అబ్బురపరిచే ఇంజనీరింగ్ నైపుణ్యాలు కూడా కాకతీయుల సొంతం. బాహ్య ప్రపంచానికి తెలియని ఈ శృంగార బావి రహస్యం ఏమిటో తెలుసుకుందాం. Warangal జిల్లాలో వెలుగు చూడని కాకతీయుల కాలం నాటి ఎన్నో కట్టడాలు అడుగడుగునా కనిపిస్తున్నాయి. ఇందులో బాహ్య ప్రపంచానికి తెలియని రహస్యాలు ఎన్నో దాగున్నాయి. అవన్నీ చూద్దారండి. నేటి తరానికి తెలియకుండా క్రమంగా అనేక అనేక రహస్యాలు కనుమరుగైపోతున్నాయి. ఇందులో ప్రముఖంగా చెప్పుకోవాల్సిన ఇంజనీరింగ్ నైపుణ్యమే శృంగార బావి. ఈ బావిని మూడు అంతస్తులుగా నిర్మించారు. శృంగార బావిలోకి దిగి చూస్తే టైం మిషన్లో వెళుతున్న ఫీలింగ్ కలుగుతుంది. ఈ బావి ప్రత్యేకత ఏమిటంటారా? రాణి రుద్రమదేవితో సహా ఎందరో రాజులు రాణులు ఇక్కడ స్నానమాచరించేవారు. శృంగార బావి నుంచి నేరుగా వెయ్యి స్తంభాల గుడికి సొరంగ మార్గం కూడా ఉండేది. కాకతీయులు మూడు వందల అరవై బావులు నిర్మించారని ప్రతీతి. అందులో ఈ అంతస్తుల బావి ఒకటి. ఈ బావి ప్రత్యేకత ఏమిటంటే ఈ బావిలో ఒక సొరంగ మార్గం ఉండటం. అయితే వెయ్యి స్తంభాల గుడిలో ఉన్న నీరు స్నానమాచరించుటకు నిషిద్ధమన్నమాట. ఈ నీరు కేవలం శివునికి అభిషేకం చేయటానికి మాత్రమే వాడాలి. అందువల్ల ఇక్కడ స్నానం చేసి సొరంగ మార్గం ద్వారా వెయ్యి స్తంభాల గుడికి వెళ్లి అక్కడ అర్చన చేసుకుని వచ్చేవారని చెప్తారు. శృంగార బావి నిర్మాణం చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఇక్కడ శిల్పకళా శైలి, నాట్య భంగిమలు అందర్నీ ఆకట్టుకుంటాయి. మూడు అంతస్తులుగా నిర్మించిన ఈ బావిలోకి శత్రువులు ప్రవేశిస్తే క్రింది అంతస్తులో ఉన్నవారు వెంటనే పసిగట్టొచ్చు. శత్రువుల జాడ వెంటనే తెలుస్తుంది. కాకతీయులు కేవలం స్నానమాచరించటానికే ఉపయోగించిన బావి ఇది. ఇందులో మూడు అంతస్తులున్నాయి. మొదటి అంతస్తులో తొమ్మిది పిల్లర్లు, రెండవ అంతస్తులో నాలుగు పిల్లర్లు, మూడవ అంతస్తులో రెండు పిల్లర్లతోటి ఈ బావి నిర్మించబడింది. ఈ బావి యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇందులో రాచరికపు స్త్రీలు స్నానం చేస్తున్నప్పుడు ఎవరైనా వేరే వ్యక్తులు వచ్చినప్పుడు పైన రాగానే అలా వారు ఏ అంతస్తులో ఉన్నా కూడా వారి ప్రతిబింబం నీటిలో కనబడేది. ఈ కట్టడం భౌతిక శాస్త్రానికి సంబంధించిన అద్భుతమైన కట్టడం. ఈ బావి ఎంత ఎండాకాలమైనా కూడా ఏ రోజు ఎండిపోలేదు. వర్షాభావ పరిస్థితులు అలాగే కరువు రోజుల్లో కూడా శృంగార బావిలో నీరు ఎండిపోకుండా ఇంకిపోకుండా ఉండటం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. ఇక్కడ గల మూడు అంతస్తుల్లో ఇరవై గదులుంటాయి. అదండి శృంగార బావి. చూసారా, చాలా విచిత్రంగా ఉంది కదా. మరి మనం కూడా ఒకసారి మీకు దగ్గరలో ఉంటే ఒకసారి చూసేయండి. దగ్గర కాదు దూరమైనా సరే ఇలాంటివి కొన్ని కొన్ని అనుభూతులు సొంతం చేసుకోవాలి అనుకుంటే ఇలాంటి ప్రాంతాలు మనం తప్పక సందర్శించాలి. ఇలాంటి అనేక ఆసక్తికరమైన అద్భుతమైన అంశాలు మా దగ్గర చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి, చూడాలి అనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు మీ సలహాని సూచనను కూడా ఇవ్వడం.